ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఊహించిన విధంగా కేబినెట్ మంత్రి పదవులను ఇచ్చారని చెప్పొచ్చు యువతకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు బాబు పాలనలో కొత్త తరహా విధానాలను ప్రయోగాత్మకంగా చేసేందుకు బాబు ఈ నిర్ణయం తీసుకున్నారు అయితే ఏపీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ అయిపోయింది దాంతో పాటే హోం మంత్రి పదవి కూడా పవన్ కే వస్తుంది అనుకున్నారు ఎందుకంటే అన్ని మంత్రిత్వ శాఖ చాలా కీలకమైనది ఆ శాఖ కానీ బాబు వ్యూహాత్మకంగా లా అండ్ ఆర్డర్ తన దగ్గర పెట్టుకున్నారు పవన్ కి వస్తుంది అనుకున్న శాఖను సంచలనాత్మకంగా హోంమంత్రి పదవిని వంగలపూడి అనితకు కట్టబెట్టేస్తారు ఈ నిర్ణయం సాహసోపేతమైన చెప్పాలి అయితే అనితకు ఇంత పెద్ద హోదాను కట్టబెట్టడం వెనుక విధేయత త్యాగం కూడా ఉన్నాయని చెప్పొచ్చు బాబు ఎందుకు అనితకు ఎంతటి అవకాశం ఇచ్చారో ఒకసారి ఆమె కెరీర్ పరిశీలిద్దాం వంగలపూడి అనిత జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొమ్మిదిలో విశాఖపట్నం జిల్లా ఎస్ రాయవరం మండలం లింగరాజపాలెం గ్రామంలో పుట్టారు ఆమె తండ్రి అప్పారావు విద్యాధికుడు గవర్నమెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ గా పనిచేశారు ఆయన తన పిల్లలను కూడా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దారు అనిత చిన్నప్పటి నుంచి కూడా చదువులో చురుకు ఎంఏ ఎంఈడీ చేశారు ఆమె ప్రభుత్వ టీచర్ గా ఉద్యోగం రావడంతో ఆమె లైఫ్ లో సెటిల్ అయ్యారు ఇటు టీచర్ గా పనిచేస్తూనే చదువు మీద ఉన్న ఆసక్తితో ఆంధ్ర యూనివర్సిటీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి రెండు పీజీలు చేశారు అనిత అయితే మొదటి నుంచి రాజకీయాల మీద అనితకు చాలా ఆసక్తి ఉండేది ప్రతిరోజు దినపత్రికల్లో రాజకీయాలకు సంబంధించిన వార్తలను చదువుతూ ఉండేవారు ప్రజా సమస్యలను తాను కూడా పరిష్కరించే స్థాయికి ఎదగాలనే తాపత్రయం ఉండేది కాకపోతే మంచి ఉద్యోగం వదిలేసి వెళ్లడంపై కొన్నాళ్ల పాటు ఆలోచనలు పడ్డారు అలా పన్నెండేళ్లు గడిచిపోయాయి అయితే కాస్త పెద్దవాళ్ళు కావడంతో ఇక రావాలని బలంగా నిర్ణయం తీసుకున్నారు అనిత దీంతో ఆమె మొదట గ్రామ రాజకీయాల్లో చురుకుగా పాల్గొన్నారు అయితే గ్రామ స్థాయికే పరిమితం కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలని కూడా ఆమె భావించారు తాను పాలిటిక్స్ లో కలిసి సేవ చేస్తానని స్థానిక నాయకులను కూడా కలిశారు అంతేకాదు తనకు ఏవైనా పెద్ద స్థాయిలో టికెట్ కావాలని ఓపెన్ గా అడిగేశారు దీంతో అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుని కలిశారు అనిత చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత తన మనసులోని ఉద్దేశాన్ని చెప్పారు నాకు టీడీపీ అంటే ఇష్టం నేను మీ అభిమానిని పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేయాలి అనుకుంటున్నానని చెప్పారు మీరేం చదువుకున్నారని చంద్రబాబు అడిగారు తాను ప్రభుత్వ టీచర్ని మూడు పీజీలు కూడా చేశాను సార్ గత పన్నెండేళ్లుగా పిల్లలకు పాఠాలు చెబుతున్నానని చెప్పారు అయితే వెంటనే జాయిన్ అవ్వమన్నారు బాబు నేను మీ రాజకీయ భవిష్యత్తుకు భరోసా ఇస్తున్నానని కూడా చెప్పారు కానీ పార్టీ కార్యక్రమాలే కాదు ప్రజా సమస్యలపై కూడా పోరాడాలి పోరాడితేనే ప్రజల్లో గుర్తింపు ఉంటుందని చెప్పారు దీంతో ఆమె సరేనన్నారు కానీ ప్రభుత్వ ఉద్యోగగా ఉంటూ రాజకీయాలు చేయటం అనైతికం కాబట్టి రాజీనామా చేస్తేనే రాజకీయాలు చేయాలని చెప్పారు దీంతో ఆమె తన ప్రభుత్వ ఉద్యోగాన్ని వెంటనే వదిలేస్తా సార్ అన్నారు ఆ మాట వినగానే అనిత కమిట్మెంట్ ను గుర్తించారు బాబు హాయిగా సాగిపోయే జీవితాన్ని వదిలేసి ఒక మహిళ సాహసోపేతమైన నిర్ణయం తీసుకోగానే మనసులో పెట్టుకున్నారు బాబు అంతేకాదు ఇంటికి వెళ్ళగానే తన ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నానని తండ్రి అప్పారావుకు చెప్పారు ఆయన మాత్రం నీకు ఈ రాజకీయాలు అవసరమా చిన్న పిల్లలను చదివించుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ గడపమన్నారు కానీ అనిత మాత్రం నాకు రాజకీయాలంటే ఇష్టం నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని చెప్పారు ఎంతో మంది సీనియర్లు ఉండగా నీకెందుకు అవకాశం ఇస్తారన్నారు అప్పుడు తండ్రితో అనిత ఓ మాట అన్నారు ఒకవేళ నాకు రాజకీయాల్లో అవకాశం రాకపోతే కేవలం ఆరు నెలల సమయం నా పిల్లలను పోషించు ఈ లోపు నేను ఇంకో ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తాను లేదంటే సివిల్స్ రాస్తాను ఖచ్చితంగా ప్రాణం పెట్టి చదువైనా నేను సివిల్స్ ర్యాంక్ సాధిస్తాను నాకు ఈ అవకాశం ఇవ్వండి నాన్న అన్నారు నీ మద్దతు కావాలి నాన్న అని తండ్రిని అడిగారు అనిత కానీ తండ్రి మాత్రం ఆమెను పాలిటిక్స్ లోకి వద్దని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు ఎందుకంటే అప్పటికే భర్తతో అనితకు విభేదాలు వచ్చి చిన్న పిల్లలున్నారని బాధపడ్డారు ఆయన అనిత తాను డిగ్రీ చదివేటప్పుడు తన సోదరుడి స్నేహితుడైన కొసర ప్రేమలో పడ్డారు పెద్దలను ప్రేమ వివాహం చేసుకున్నారు ఇద్దరు పిల్లలు ఓ కొడుకు ఓ కూతురు ఉన్నారు ఆ తర్వాత క్రమంలో ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసుకున్నారు నాటి నుంచి పిల్లలకు తానే తల్లి తానే తండ్రి అయి పెంచుకున్నారు అందుకే తండ్రి మొదట వద్దని వారించిన చివరకు ఆమె మొండి పట్టుదలని చూసి సరేనన్నారు దాదాపుగా రెండేళ్లు గ్రామ రాజకీయాల్లో చురుకుగా పోరాటాల్లో మొదలు సరిగ్గా రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చినట్లుగానే పాయకరావుపేట ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇచ్చారు ఆ అవకాశాన్ని ఉపయోగించుకుని గెలిచారు అనిత వైసీపీ అభ్యర్థి చంగల వెంకట్రావును ఓడించి ఎమ్మెల్యేగా గెలిచారు పాయకరావు ప్యాట్ నుంచి విజయం సాధించిన రెండో ఎమ్మెల్యేగా రికార్డు క్రియేట్ చేశారు అనిత అయితే రెండు వేల పద్దెనిమిదిలో అనితను టిడి బోర్డు మెంబర్ గా నియమించారు బాబు కానీ గతంలో నేను క్రిస్టియన్ ను నా బ్యాగులో ఎప్పుడూ బైబుల్ ఉంటుందని చేసిన ఓ వీడియోను బీజేపీ నాయకులు వైరల్ చేశారు ఓ అన్యమతరాలని టీటీడీలోకి తీసుకొచ్చారని తీవ్రంగా విమర్శించారు నేను హిందువునని ఆమె వాదించినా కూడా ఎవరో నమ్మలేదు దీంతో తనకు తనగా ఆ పదవి నుంచి తప్పుకున్నారు అనిత అదే ఏడాది వైసీపీ లీడర్ రోజాకు అనితకు మధ్య మాటల యుద్ధం తీవ్రమైంది ఒకనొక సందర్భంలో మొగుడిని కొట్టి నీ మాదిరిగా నేను పోలీస్ స్టేషన్కు వెళ్లలేదని రోజా చేసిన కమెంట్స్ కు అనిత కన్నీటి పర్యంతమయ్యారు నిజాలు తెలియకుండా తన వ్యక్తిగత జీవితంపై బురద చల్లి బజార్లోకి తీసుకొస్తున్నారని ఆమె వాపోయారు నేను కూడా నీ వ్యక్తిగత జీవితంలోకి వస్తే తట్టుకోలేవని కూడా హెచ్చరించారు ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొవ్వూరు నుంచి పోటీ చేశారు అనిత చంద్రబాబు నాయుడు మార్పులు చేర్పులు చేస్తూ అనితకు కొవ్వూరులో పోటీ చేయాలని సూచించారు ఆమె కొవ్వూరు నుంచి పోటీ చేసిన వైసీపీ అభ్యర్థి తానేటి వనిత చేతిలో ఓడిపోయారు అయితే ఇక్కడి నుంచి మరింత అగ్రెసివ్ గా ప్రజా పోరాటాలపై బెబ్బుల్లా అనిత ముందుకు దూకారు వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా పోరాటాలు చేశారు ఎన్ని కేసులు పెట్టినా భయపడలేదు బెదిరించినా కూడా వెనక్కి తగ్గలేదు దీంతో చంద్రబాబు నాయుడు ఆమె పోరాట స్ఫూర్తిని చూసి రెండు వేల ఇరవై ఒకటిలో టీడీపీ మహిళా అధ్యక్షరాలుగా పదవి కట్టబెట్టారు అనితను ఆమె పోరాటాలను అణిచివేసేందుకు ఎన్నో కేసులు పెట్టింది గత ప్రభుత్వం ఇటు పోలీసులు కూడా అనితను కట్టడి చేసేందుకు ప్రత్యేకమైన స్కెచ్ వేసేవారట అనిత ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఆందోళనకు దిగుతుందని తెలియగానే పోలీసులు రెడీ అయ్యేవారు సరిగ్గా ఆమె కారు జగదాంబా కొడలకి వచ్చేసరికి పోలీసులు నాలుగు వాహనాలతో అడ్డుకుని అక్కడే అరెస్ట్ చేసేవారు దీంతో ఆమె ప్లాన్ మార్చేసేవారు కానీ ఆమె వ్యూహాలను పసిగట్టి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర మరో మూడు వాహనాల్లో ఇరవై మంది పోలీసులు వెయిట్ చేసి చక్రబంధంలో ఇరికించేసి ముందుకు చేసి చేసి అరెస్ట్ తరలించేవారు అయితే ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర తన కోసం పోలీసులు ఉన్నారని తెలుసుకున్న అనిత ఎంవిపి కాలనీ దగ్గరకు చేరుకునేవారు దీంతో అక్కడ కూడా పోలీసులు ఐదు స్పెషల్ వెహికల్స్ ఏర్పాటు చేసేవారు మొత్తంగా అనితను సిటీ బయటకు రాకుండా చేసేందుకు స్పెషల్ గా పనిచేసేవారు అంటే ఎంతలా పోలీసులు కాపు కాసేవారంటే ఆమెను కట్టడి చేసేందుకు శతవేదాలా ప్రయత్నించారు సఫలీకృతం కూడా అయ్యారు మీడియా ముందుకు వస్తే అనిత ఎంతలా రెచ్చిపోతుందో అందరికి తెలిసిందే అందుకే ఆమెను నడి రోడ్డు మీదనే ఆపి స్టేషన్ పాయకురాపేట నియోజకవర్గానికి కూడా వెళ్లకుండా చూసేవారు దాదాపుగా ఇరవై కేసులను నమోదు చేసి బెదిరించారు పోలీసులు చివరకు డీజీపీ సైతం అనితను గేటు దాటి ఆఫీసులోకి రానివ్వలేదు మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై వినతి పత్రం ఇచ్చేందుకు వస్తుంటే గేటు దగ్గరే అనితను ఆపేసారు గేటు దగ్గర ఉన్న కానిస్టేబుల్ కు వినతి పత్రం ఇచ్చిపోవాలని పోలీసులు అతి చేసి ఆమెను అవమానించారు ఇది మాత్రమే కాదు ఆమె వ్యక్తిగత జీవితంపై కూడా వైసీపీ కట్రోల్ చేసింది అయినా వాటిని తట్టుకొని ఎదురుటి నిలబడ్డారు అనిత అనిత ప్రెస్ మీట్ కి యాభై వేలు తీసుకుని వైసీపీని జగన్ను తిడుతుందని కూడా ప్రచారం చేశారు అయినా కూడా భయపడలేదు తన పోరాటాన్ని తాను ఆపలేదు ఎన్ని కేసులు పెడితే అంత తిరగబడి వైసీపీ నేతలకు వ్యతిరేకంగా పోరాడిన అనితను గుర్తించారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు వైసీపీ నాయకుల పోరాటాలకు ఒక మహిళ ఉండి కేసులకు భయపడకుండా పార్టీ కోసం అనిత చేసిన త్యాగం చంద్రబాబు నాయుడుకు నచ్చింది పార్టీకి విధేయత చూపిస్తూ పార్టీని నిలబెట్టేందుకు అధికార వైసీపీ నేతల ఆగడాలకు పోలీసుల బెదిరింపులకు విరవకుండా పోరాడిన అనితను ఏకంగా హోంమంత్రిని చేశారు బాబు ఏ డీజీపీ ఆఫీసులో అయితే అనిత కవమానం జరిగిందో అదే ఆఫీస్ ఇప్పుడు రెడ్ కార్పెట్ పరిచింది తనను గేట్ కూడా టచ్ చేయమని పోలీసులు గేట్లు బార్లా తీశారు తనను కలిసేందుకు కూడా నాటి డిజిపి ఒప్పుకోలేదు కానీ వారే సెల్యూట్ చేసేలా అనిత క్వీన్ లా ఎంట్రీ ఇవ్వడం విశేషం ఇక ఒకప్పుడు విశాఖలో తన కారు బయటకు వస్తేనే పదల సంఖ్యలో పోలీసు వాహనాలు అడ్డుగా ఉండేవి కనీసం పాతిక మంది మహిళా కానిస్టేబుల్ ను మోహరించి అరెస్ట్ చేసి అడ్డుకునేవారు స్టేషన్ లో కూడా ప్రవర్తించేవారు ఇప్పుడు వారంతా కూడా అనితను చూసి దడుచుకోవాల్సిందే ఉమ్మడి విశాఖలో ఆగడాలకు చెక్ పెట్టాలంటే అనితనే కరెక్ట్ అంత దూకుడుగా పార్టీకి విధేయతగా చెప్పింది చెప్పినట్లే చేసే నేతగా అనిత ఉంటుందని బాబు బలంగా నమ్మారు రౌడీజం పెరిగిన ఉమ్మడి విశాఖలో అన్ని సెట్ చేసేందుకు అనిత దూకుడుగా వెళ్లగలదు పార్టీ కార్యకర్తలకు స్పాట్ లో న్యాయం చేయగలదని బాబు నమ్మకం అందుకే హోం శాఖ ఇచ్చి మరీ గౌరవించారు దీంతో ఏ పోలీసులైతే తనను అవమానించ ఏ పోలీసులు అయితే అడ్డుకున్నారో వాళ్లే ఇప్పుడు ప్రోటోకాల్ ఇస్తూ సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది ప్రజాస్వామ్యానికి ఉన్న బలమే ఇదని చెప్పొచ్చు మరి అనితకు కాంగ్రెస్ అండ్ ఆల్ ది బెస్ట్ చెప్పేది మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి కోసం మా ఛానల్ ఫాలో ఉండే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి